అసలు ట్రాజెంటా అనేది అసలు ఈ మందు ఈ మందు కొట్టిన తర్వాత చేలు అయితే చాలా నీట్గా వస్తున్నాయి.
నీట్గా వస్తున్నాయి.
దీంట్లో ఖచ్చితంగా ఏదో ఒకటి కొద్ది కాంబినేషన్ వేసినాం మళ్ళీ మా సొంత తెలివితేటలతో, ఏదన్నా పోలీసు కానీ లేదంటే జంపు కానీ కొట్టిన తర్వాత క్లియర్ అసలు నీట్గా వచ్చేసింది.
ఓకే ఓకే మొత్తం
తర్వాత మధ్యలో మళ్ళీ అలెక్సా ఫైవ్ చేసిన తర్వాత మళ్ళీ ట్రాజెంట్ వేసినాం ఇంకో రౌండ్.
ఇంకో రౌండ్ వేసినారు.
ఇదేదో యూట్యూబ్ సార్ వచ్చినాడు మేము చెప్పడం అని కాదు, కానీ రైతులు గ్యా అసలు కళ్ళు మూసుకొని చెడిపోయిందంటే కూడా చేను కొట్టుకోవచ్చు, చేను రికవర్ చేయొచ్చు.
చెడిపోయిన చేను కూడా రికవరీ చేస్తుంది.
ఆ దయ ఆ భరోసా గ్యారెంటీ ఎవరన్నా పిలిస్తే కూడా వచ్చి నాలుగు రోజులు ఉండి కొట్టి కొట్టిపోవాలనే ఇది ఉంది అనమాట మీకు చెప్ చెప్పడానికి మేము.
ఏదైనా ఊరికి పోవాలనుకున్నా కూడా స్ప్రే చేసుకొని వెళ్ళిపోవచ్చు.
ఎందుకంటే ఏం బాధ లేదు. ట్రాజెంటా మాత్రం ఈ సరే ఇది ఇది ఎట్లాగానే వచ్చిందో కానీ మాకైతే వాస్తవంగా తెలియదు ఈ ట్రాజెంటా గురించి. మీ నుంచి మేము యూట్యూబ్లో చూసి తెలుసుకొని దీన్ని స్ప్రే చేయడం జరిగింది. మాకు చాలా రిజల్ట్ ఉంది. ఎందుకంటే ఇవి ఐదారు క్వింటాల కాడికి వాస్తవంగా ఎక్కువ రావు, కానీ ఈ రోజు అయితే ఓ పదహైదు క్వింటాలు వస్తాయనే ధైర్యం వచ్చింది.
అవును,
ఇంకొక చెడిపోయిన ఇప్పుడు ఇప్పుడు చెడిపోయింది అసలు అసలు రాదనుకునే చేను ఇంత ఇంత మాత్రం వచ్చిందంటే చాలా గ్రేటు.
మొత్తం చెడిపోయిన చేన్ని కనీసం ఈ స్టేజ్కి తీసుకొచ్చింది.
లేక తీసేసే సార్ ఇది ఇది అసలు చేసేది కాదు ఇది.
కాబట్టి ఈ ట్రాజెంటా అయితే కొట్టిన తర్వాత మాకు పదహైదు క్వింటాలు వస్తుంది.
ఓకే,
ఇంకా ఇంకా దీనికి మూమెంట్ ఉంది అంటే ఈ రోజుకు చెప్తున్నా నేను, దీనికి ఇంకా మూమెంట్ ఉంది.
ఇంకా ఉంది.
దీనికి దగ్గర దగ్గర ఇరవై క్వింటాలు పాతి క్వింటాలు తెచ్చే స్టేజ్ ఉంది ఇది నిలబడితే.
అవును,
కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. రైతులు సారు కూడా సారు కూడా చాలా తిరిగి రైతులకైతే మంచి సొల్యూషన్ ఇస్తున్నాడు మందులు కానీ. మేమల్ల వాస్తవంగా కొంత యూట్యూబ్ చూసి ఆయన వీడియోలు చూసి కొంత మందులు కొట్టడం, ఈరోజు అది వారధి కొడుతున్నామంటే ఆయన వీడియో చూసి కొడుతున్నాం.
అది
దాంట్లో కాంబినేషన్ కలుపుకోవడం కానీ సరే ఏదన్నా ఒకటి రెండు అటు ఇటుగా మనం చేస్తుంటాం, కానీ మ్యాక్సిమం ఆయన నుంచి చాలా నేర్చుకుంటున్నాం ఈ మిరపలది అయితే. ఇది అయితే ఈ ట్రాజెంట్ అనేది ఆయన ద్వారానే మాకు వచ్చింది. మేమైతే ఈ చేను ఇటు రావడానికి కారణం కూడా సార్ వల్లనే.
అదే
కాబట్టి రైతులు ఏమి ఇబ్బంది లేదు. మీరు ఎక్కడైనా దీన్ని ఈ మందు దొరికితే కనుక్కొని, లేకున్నా కానీ ఎక్కడైనా దొరి కనుక్కొని సరే తీసుకొని కొట్టండి, దాని గురించి ఎలాంటి డౌట్ లేదు.
ఖచ్చితంగా. ఎందుకంటే రైతులు ఇంత గట్టిగా ఎలా చెప్పగలుగుతారు? నేను ఎక్కడ అన్ని జిల్లాలు తిరిగాను ఇప్పటికీ. కర్నూలు జిల్లాకి మార్చి మార్చి చాలాసార్లు వచ్చాను నేను. అటు ఎమ్మిగనూరు, ఆదోని, కోడుమూరు సైడు, ఆ తర్వాత ఇటు మొన్న నంద్యాల సైడ్ కూడా పోవడం జరిగింది.
అవునవును
నందికొట్కూరు ఫస్ట్ టైం నేను రావడం.
అవునవునవును
అయితే ఇక్కడ ఏ ఏరియా చూసుకున్నా అన్ని జిల్లాలు తిరిగినా కూడా ఇది బాగాలేదని చెప్పేవాళ్ళు లేరు.
లేదు అవును
ఎవరన్నా షాప్లో కంపెనీ వాళ్ళు వేరే వాళ్ళు కూర్చుంటే వాళ్ళు ఏమన్నా రైతులు డైవర్ట్ చేయడానికి చెప్పుంటారేమో తప్పించి రైతుల దగ్గర నుంచి అయితే ఆ మాట రాలేదు.
అంతే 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 లేదు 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 అసలు
ఇప్పుడు మీరే చెప్తా ఉన్నారు పది ఎకరాల బిట్టు మొత్తము తీసేయాల్సిన పరిస్థితి నుంచి ఇలా వచ్చిందని చెప్పేసి.
అవునవును ఉంది ఉంది లైఫ్ ఉంది, టైం ఉంది, ఇబ్బంది.
దీనికి ఇంకా లైఫ్ ఉంది, చాలా టైం ఉంది, ఇబ్బంది ఏం లేదు. మనం జనవరి ఫస్ట్ వీక్లోనే ఉన్నాము.
అవును
ఆరామ్సే దీన్ని మార్చి మార్చి డోసులు చెప్తాను, స్ప్రే చేసుకోగలిగితే మీరు చెప్పినట్టు ఇరవై ఐదు క్వింటాలు తీయొచ్చు. ఇందులో టైం ఉంది ఇంకా. ఇది.
టైం ఉంది అవును.